బ్లైండ్ ఫోల్డ్ టాస్క్ ఆడుతూ biggboss సీజన్ నైన్ హౌస్లో కళ్యాణ్కు తలకు తీవ్ర గాయం తగిలింది. దీంతో మెడికల్ రూమ్కి తీసుకుని వెళ్లారు. అయితే మెడికల్ రూమ్లోకి తనూజ కూడా కళ్యాణ్తో పాటు వెళ్ళిందట. అయితే కళ్యాణ్కు అలా దెబ్బ తగలడంతో తనూజ చాలా బాధపడుతూ, కళ్యాణ్ నీకేం అవ్వదురా, నేను దగ్గరుండి నిన్ను చూసుకుంటానులే అంటూ హామీ ఇచ్చిందట కళ్యాణ్కు. అయితే హౌస్లో కళ్యాణ్ విషయంలో తనూజ ఎంతగానో కేర్ తీసుకుంటుంది. అలానే కళ్యాణ్ కూడా తనూజ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటాడని చెప్పాలి. చాలా రెస్పెక్టివ్గా కూడా బిహేవ్ చేస్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు తనూజ మాత్రం త కళ్యాణ్ తలకు అలా గాయం తగలడంతో ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ, ఇలాంటి టైంలో ఒకరి తరువాత ఒకరికి ఎందుకురా దెబ్బలు తగులుతున్నాయి, ఏం అర్థం కావట్లేదంటూ ఇమ్మాన్యుయల్ దగ్గర కూడా బాధపడిందట. ఎందుకంటే ఇమ్ము కాళ్ళకి కూడా గట్టిగా దెబ్బ తగిలి ఉండడంతో మీ అందరికీ ఇలా జరుగుతుంటే ఏదో తెలియని బాధ, ఫినాలే అవుతుంది ఇంటికి వెళ్ళిపోవాలి అనే ఒక బాధ ఉంటే ఇప్పుడేమో ఇంకో బాధ ఇలా దెబ్బలు తగులుతూ అంటూ ఇమ్ము ఇమ్ము దగ్గర ఎమోషనల్ అయిందట కళ్యాణ్ కోసం తనూజ మాట్లాడుతూ. అయితే తనూజ ఏదైనా సరే కళ్యాణ్ విషయంలో చాలా మోటివేషన్గా ఉంటూ ఒకవైపు కళ్యాణ్ని కేర్ తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. మరి ఇమ్ము తనూజ కళ్యాణ్ రిలేషన్పై మీ ఫీలింగ్ ఏంటి?